శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయం ఆరో శ్లోకం వాడుక భాషలో పూర్తి వివరణ. నమస్కారం, భగవద్గీత ప్రయాణంలోకి స్వాగతం. ఈరోజు మనం మొదటి అధ్యాయంలోని అత్యంత కీలకమైన ఆరో శ్లోకాన్ని చూడబోతున్నాం. గత శ్లోకాల్లో దుర్యోధనుడు పాండవ సైన్యంలోని ప్రముఖ యోధుల పేర్లను ద్రోణాచార్యుల వారికి వివరిస్తున్నాడు. ఆ జాబితాలో పాండవుల పక్షాన నిలబడిన మిగిలిన మహారథులు ఎవరో ఈ శ్లోకంలో తెలుసుకుందాం. ముందుగా శ్లోకాన్ని ఒకసారి పఠిద్దామా మరి? యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాచ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాచ సర్వ ఏవ మహారథః. దీని తాత్పర్యం ఏమనగా, ద్రోణాచార్యునికి పాండవుల సైన్యాన్ని వర్ణిస్తూ మిగిలిన ప్రధాన యోధుల గురించి ఈ విధంగా చెప్తున్నాడు. పరాక్రమవంతుడైన యుధామన్యుడు. యుధామన్యుడు చాలా పరాక్రమవంతుడు. అతను ద్రుపదుడి సైన్యంలో ముఖ్యుడు మరియు అర్జునుడికి అత్యంత ప్రీతిపాత్రుడు. ఉత్తమౌజుడు కూడా గొప్ప బలవంతుడు. ఈ ఇద్దరు యోధులు యుధామన్యుడు మరియు ఉత్తమౌజుడు పాండవ వ్యూహంలో భీకరమైన వీరులుగా ఉన్నారు. ఈ శ్లోకంలో సుభద్ర కుమారుడైన అభిమన్యుడిని కూడా దుర్యోధనుడు ప్రత్యేకంగా పేర్కొంటాడండి. చిన్న వయసులోనే మహాపరాక్రమంతో కౌరవ సైన్యానికి పెద్ద సవాలుగా నిలబడగల శక్తి అభిమన్యుడికి ఉందని దుర్యోధనుడు గుర్తించాడు. ఇక ద్రౌపది కుమారులు అంటే పాండవులు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవులకు ద్రౌపది ద్వారా కలిగిన ఐదుగురు కుమారులను కూడా మహారథులుగా పేర్కొనడం జరిగిందండి. ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే, దుర్యోధనుడు ఈ శ్లోకంలో వారందరూ మహారథులే అని స్పష్టంగా అంగీకరిస్తున్నాడు. అంటే పాండవ సైన్యంలోని ప్రతి ముఖ్య యోధుడు పదివేల మంది సామాన్య యోధులతో ఒంటరిగా పోరాడగల సామర్థ్యం కలిగి ఉంటాడని దుర్యోధనుడు భయంతో పేర్కొంటున్నాడు. తన సైన్యం సంఖ్యాబలంలో ఎక్కువగా ఉన్నా పాండవుల సైన్యం నాణ్యతలో, శక్తిలో గొప్పదని దుర్యోధనుడికి తెలుసు. దుర్యోధనుడి దృష్టిలో పాండవ సైన్యం ఎంత బలంగా ఉందో ఈ ఆరో శ్లోకం మనకు తెలియజేస్తుంది కదండి. తన గురువుకు అతను చెబుతున్న ఈ భయమే యుద్ధం యొక్క పరిణామాన్ని ముందుగానే సూచిస్తుంది. తర్వాత శ్లోకంలో దుర్యోధనుడు తన పక్షాన ఉన్న గొప్ప సేనా నాయకులను ఎలా వర్ణించాడో తెలుసుకుందామా మరి? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని శ్లోకాల వివరణ కోసం మాది వెదురుపాక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ. స్వస్తి.